Hi friends, welcome to AK Studio Telugu. Friends, మనము గుడికి వెళ్ళినప్పుడు, ఆలయానికి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న దేవుణ్ణి ఎలా స్తుతించాలి అనేది చాలామందికి తెలియదు. అయితే ఈరోజు తెలుసుకుందాం. మీరు నా ఛానల్ని మొదటగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకొని చూడగలరని, నాకు సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఫ్రెండ్స్, విఘ్నేశ్వరుని టెంపుల్కి వెళ్ళినప్పుడు, ఆలయానికి వెళ్ళినప్పుడు ఎలా స్తుతించాలి? ఓం శ్రీ గణేశాయ నమః. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. జై గణేష. ఇది యొక్క విఘ్నేశ్వరుని యొక్క శ్లోకం మీకు అందరికీ తెలుసు. ఏ శ్లోకం చదివినా సరే దానికి మనకు కొంచెంలో కొంచెం మనకు అర్థం తెలిసి ఉండాలి. అయితే ఈ యొక్క శ్లోకానికి అర్థం ఏంటంటే, ఓ గణపతి దేవ, వక్రమైన తొండంతో విశ్వమంతటిని తనలో ఇముడ్చుకున్న శరీరము కలవాడవు, కోటి సూర్యుల కాంతితో ప్రకాశించేవాడవు. అయినా నీవు నా పనులన్నీ నిర్విఘ్నంగా జరిగేటట్లు అనుగ్రహించమని నా యొక్క నమస్కారాలు. ఈ యొక్క శ్లోకం యొక్క అర్థం లైక్ చేసి, కామెంట్ చేసి, ఈ వీడియోని షేర్ చేసి 10 మందికి తెలిసేటట్లు చేయగలరని నా యొక్క విన్నపం. జై భవాని.